జై శ్రీరామ్. ఈరోజు బడంగల్ చౌరస్తాలో గల అభయాంజనేయ స్వామి ఆలయంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అన్నదాన కార్యక్రమము మరియు భక్తులందరికీ స్వామివారి ప్రసాద వితరణ జరిగింది. ఇక్కడ స్వామివారిని ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకొని పూజలు చేశారు. ఇది ప్రతి ఏటా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది.
దా గెట్.
మాలాధారణ స్వీకరించి నిత్యం పూజలు చేయడం జరుగుతుంది. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ స్వామిని తలుచుకొని ఏదైనా మొక్కుకుంటే మళ్ళీ వచ్చే జయంతిలోపు ఆ పనులు నిర్విఘ్నంగా జరగడం వల్ల అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి తమ కోరికలు నెరవేర్చుకున్న వారు అలా తోచిన విధంగా వారు సాయం చేస్తున్నారు. ఆ భక్తులందరి దాతల చేత ఈ అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజుతో మాల మాల పూర్తవుతుంది. ఈ మాలధారణ విరమణ కొరకు స్వాములందరూ కొండగట్టు బయలుదేరి అక్కడ మాలధారణ మాల విరమణ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుండి పాదయాత్ర చేసే స్వాములు రెండు రోజుల ముందే బయలుదేరారు. ఇక మిగతా స్వాములు వారి వారి వాహనాలు తీసుకొని ఈరోజు సాయంత్రం పూజ చేసుకొని కొండగట్టు వెళ్ళి మాలధారణ తీసేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ.